మేమందరం ఇక్కడున్న మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పురుడు పోసుకున్న రోజు నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలం, నాయకులం. గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చిన మొట్టమొదటి రోజు నుండి ఈ రోజు వరకు పార్టీ కోసం అన్ని రకాల అహర్నిశలు కృషి చేసిన వాళ్ళు. నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫౌండర్స్ అన్నీ అధిగమించి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బలపడేదానికి ప్రధానమైనటువంటి వ్యక్తులు 5-6 మందిలో నేను ఒకడిని. ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు, కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, ఆనాటి ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇప్పటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజా సంకల్ప పాదయాత్ర కాడ నుంచి ప్రతి దాంట్లో పార్టీ కోసం మేము అనేక రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తులు. అదే రీతిలో పార్టీ వల్ల ఈ స్థాయికి రాగలిగామంటే దాని వెనక గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది అనేది చెప్పక తప్పదు. గత 1-1.5 సంవత్సరం జగనన్న భవన్ శంకుస్థాపనకు ముందు నుంచి కొన్ని ఇబ్బందుల వల్ల, స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అనేక రకాల ఆటుపోట్లు, పార్టీ కోసం పనిచేసి కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అన్ని రకాల ఆలోచన చేసుకొని ఎన్ని సంవత్సరాల కాలం పాటు మేము పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేమందరం రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు, రకరకాలుగా అనుకోవచ్చు, ఎవడెవడి బాధ ఎవడెవడి ఇబ్బందులు వాళ్ళకే తెలుస్తాయి.
ఎన్ని రకాలుగా అంటే మాలాంటి కార్యకర్తలు, మాలాంటి పార్టీ కోసం పరితపించే నాయకులు ఊరికే సెల్ ఫోన్లు తీసుకొని నోటికొచ్చిన టైప్ చేసి పెట్టడం అవి కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు ఎక్కడ ఏ అవసరం వచ్చినా పార్టీ కోసం. కడప బై ఎలక్షన్లో జగనన్న పోటీ చేసినప్పుడు అక్కడ పోయి పనిచేసాం, వీరపనాయనపల్లి మండలం ఇన్ఛార్జిగా. తిరుపతి బై ఎలక్షన్లో పనిచేసాం, ఆత్మకూరు బై ఎలక్షన్లో పనిచేసాం. అన్న పార్టీ పెట్టిన తర్వాత కోవూరు బై ఎలక్షన్ వస్తే కోవూరు బై ఎలక్షన్లో పనిచేసాం. ఇక్కడ అక్కడ అని కాకుండా అన్న కోసం పార్టీ కోసం ఎన్ని సంవత్సరాలు పనిచేసాం సంతోషంగా. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం కార్ల్ మార్క్స్ సిద్ధాంతం, కమ్యూనిస్టు యోధుడు కార్ల్ మార్క్స్ సిద్ధాంతం అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంది ఈ మధ్య. మార్పు సహజం, మార్పు అవసరం, మార్పు అనివార్యం. మాకు ఇప్పుడు అనివార్యమైంది. అంతకు మించి మేము ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి కూడా. చాలామంది రకరకాలుగా అనుకోవచ్చు, పార్టీ అంటే కన్నతల్లితో సమానం. పార్టీ వల్ల ఒక స్థాయికి వచ్చి పార్టీ వల్ల 10 మందిలో గౌరవం, గుర్తింపు, హోదా కలిగిన మేమందరం. మరి ఈరోజు కన్నతల్లి లాంటి పార్టీని వదిలిపెట్టాలంటే మా అందరికీ కూడా ఒకంత ఇబ్బంది. ఎన్ని సంవత్సరాలు ఎంతోమందితో పోరాటం చేసాము, ఎంతోమందితో అనేక రకాలు. ఈ రోజుకి నా మీద కేసు ఉంది, వ్యక్తిగత కేసు కాదు. గత మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు నా మీద పెట్టిన కేసు ఇప్పటికీ 5వ అదనపు సివిల్ జడ్జి కోర్టులో కేసు నడుస్తూ ఉంది. గతంలో ఉన్న కేసులన్నీ కొట్టేశారు, ఇప్పుడు ఇంకొక కేసు నడుస్తూ ఉంది. ఏదేమైనా ఇన్ని సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ అన్ని రకాలుగా ఆదరించి సముచిత స్థానం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీలో ఇతర పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏం రూపు ఏం రూపు అని చెప్పే పరిస్థితి ఉన్న ప్రతి ఒక్కరికి, మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇన్ని సంవత్సరాల పాటు అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో సహకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చేయాలన్నా మీ అందరికీ తెలిసే తెలియపరిచే చేస్తాం. మీ అందరికీ తెలుసు, ఫుల్ టైం పొలిటీషియన్స్. నిద్రలేస్తే నిద్రపోయేదాకా రాజకీయం తప్ప ఏం తెలియదు. తెలిసిందల్లా ఇదే. ఉదయం 5ంటికి లేస్తే రాత్రి పడుకునేంత వరకు 10, 10:30 వరకు, 11 వరకు తెలిసింది ఇదే. ఈ పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఎలా ఏం చేయబోతున్నాం అనేది తొందరలోనే మీకు అందరికీ తెలియజేస్తాం.